Hi, hello, welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోద్దు. మీరు చేసే లైక్ వల్ల మరికొంతమందికి ఈ వీడియో చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా మనం ముఖ్యాంశాలు చూసుకుంటే డిఎస్సి పరేషాన్, తప్పుల తడకగా హాల్ టికెట్లు తలపట్టుకుంటున్న అభ్యర్థులు అంటూ ప్రధానంగా అయితే మనకు న్యూస్ రావడం జరిగింది. ఒక పరీక్ష నిజామాబాద్లో, మరొకటి మేడ్చల్లో అంటూ ఒకే అభ్యర్థికి ఒకే రోజు వేర్వేరు జిల్లాల్లో పరీక్షలు, రెండు పరీక్షా కేంద్రాల మధ్య 150 కిలోమీటర్ల దూరం, గందరగోళంగా నిర్వహణ, అభ్యర్థులు ఆందోళన అంటూ ప్రధానంగా అయితే మనకు న్యూస్ రావడం జరిగింది. సో ఇదైతే కొంత వివాదాస్పదం అవుతుంది. డిఎస్సి అభ్యర్థుల డిమాండ్లను అసలే పట్టించుకోని రాష్ట్ర ప్రభుత్వం ఆదిలోనే తన వైఫల్యాన్ని బయట పెట్టుకున్నది. ఆన్లైన్ పరీక్ష నిర్వహణకు ముందుకొచ్చిన సర్కారు పరీక్ష నిర్వహణలో ఒక సమగ్ర విధానాన్ని రూపొందించలేకపోయింది అంటూ కొంత అయితే వివాదాస్పదం అవుతుంది. హాల్ టికెట్లో తప్పులు దొరకడం, ఒకే అభ్యర్థికి ఒకే రోజు దూరంగా ఉన్న వేర్వేరు కేంద్రాలను కేటాయించడంపై అభ్యర్థుల నుంచి తీవ్ర వ్యతిరేకత వ్యక్తమవుతుంది. మొదట్లోనే ఇలాంటి తప్పులు జరిగితే ఆన్లైన్ పరీక్షల్లో అదేవిధంగా ఉద్యోగాల భర్తీ విషయంలో ఎలాంటి తప్పులు దొరుకుతాయంటూ ఆందోళన అయితే వెలిబుచ్చడం జరిగింది. సో దీనికి సంబంధించిన కొంత వివాదాస్పదం అవుతుంది. సో దీనిపైన కూడా బోర్డు అయితే స్పందించడం జరిగింది. ఎవరైతే లోకల్ అప్లై చేసుకున్నారో వారికి ఒకే సెంటర్లో పడింది, కానీ నాన్ లోకల్ ఒకటి లోకల్ అప్లై చేసుకున్న వారికే వేర్వేరు సెంటర్లో రావడం జరిగింది. దీనిపైన విద్యాశాఖ స్పందించింది. సో దీనిపైన కూడా మనం వివరణ చూసే ప్రయత్నం చేద్దాం. ఒకే రోజు రెండు పరీక్షలుంటే ఒకే చోట రాయొచ్చు అంటూ విద్యాశాఖ అయితే స్పందించడం జరిగింది. డిఎస్సిపై పాఠశాల విద్యాశాఖ నిర్ణయం. ఒకే రోజు రెండు సబ్జెక్టుల పోస్టులకు సంబంధించిన డిఎస్సి పరీక్షలు ఉంటే అలాంటి వారు ఉదయం పరీక్ష రాసిన చోటే రెండవ పరీక్షకు హాజరు కావచ్చంటూ పాఠశాల విద్యాశాఖ తెలిపింది. ఆ విషయాన్ని అధికారులు అభ్యర్థులకు సమాచారం ఇచ్చారు. కొందరు అభ్యర్థులకు ఉదయం ఒక జిల్లాలో, మధ్యాహ్నం మరో జిల్లాలో పరీక్షలు ఉన్నాయి. నాన్ లోకల్ పోస్టులకు దరఖాస్తు చేయడంతో ఇతర జిల్లాలో పరీక్ష కేంద్రాలు ఇచ్చారంటూ దీనిపైన వివరణ ఇవ్వడం జరిగింది. దీనిపైన అభ్యర్థులు ఆందోళన చెందుతున్నారు. స్పందించిన విద్యాశాఖ అధికారులు అలాంటి వారు ఒకే రోజు ఒకే పరీక్షా కేంద్రంలో పరీక్షలు రాసే అవకాశం ఇస్తామంటూ తెలపడం జరిగింది. వారికి హాల్ టికెట్లు మార్చి ఇస్తామంటూ అధికారి ఒకరు పేర్కొనడం జరిగింది. ఒక సబ్జెక్టు తెలుగు, అదే సబ్జెక్టు హిందీ మాధ్యమానికి దరఖాస్తు చేసి ఉంటే ప్రధాన మాధ్యమంలో వచ్చిన మార్కులను రెండో దానికి కూడా పరిగణలోకి తీసుకుంటామంటూ విద్యాశాఖ అయితే స్పష్టం చేయడం జరిగింది. ఈ నెల 18 నుంచి ఆన్లైన్ విధానంలో డిఎస్సి పరీక్షలు ప్రారంభం కానున్నాయి. కాబట్టి అభ్యర్థులు అయితే ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. సో ఎవరికైతే మొదటి ఎగ్జామ్ ఎక్కడ సెంటర్ పడిందో రెండో ఎగ్జామ్ కూడా అదే సెంటర్లో రాసుకునే అవకాశం అయితే ఇవ్వడం జరుగుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఏకలవ్యలో హర్యానా టీచర్లు అంటూ ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. 46 పోస్టుల్లో 43 మంది వాళ్ళే, మరో ముగ్గురు ఢిల్లీ, రాజస్థాన్ అభ్యర్థులే అంటూ కొంత వివాదాస్పదంగా అయితే న్యూస్ రావడం జరిగింది. తెలంగాణ నుంచి ఒక్క అభ్యర్థి కూడా లేరు. దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి. నియామకంపై అనేక అనుమానాలంటూ కొంత న్యూస్ అయితే రావడం జరిగింది. సో మనం దీన్ని చూసుకుంటే మాత్రం కొంత ఏమన్నా మరి నేషనల్ లెవెల్లో ఏమన్నా ఫ్రాడ్ జరిగిన అవకాశం ఉందా అని చెప్పి కొంత అయితే అనుమానం అయితే వెలిబుచ్చడం జరిగింది. ఇటీవల 46 పోస్టులను భర్తీ చేయగా 43 మంది హర్యానాకు చెందిన వాళ్ళే ఉండటం ఇందుకు బలంగా అనుమానాలకు తావిస్తుందంటూ కొంత వివాదాస్పదం అవుతుంది.
దేశవ్యాప్తంగా ఉన్న ఏకలవ్య మోడల్ రెసిడెన్షియల్ పాఠశాలలో ఖాళీ పోస్టులను ఇటీవల కేంద్ర గిరిజన వ్యవహారాల మంత్రిత్వ శాఖ ఆధ్వర్యంలోని National Education Society for Tribal Students భర్తీ చేసింది. దేశవ్యాప్తంగా జూనియర్ సెక్రటేరియట్ అసిస్టెంట్ పోస్టులు 707, బోధనా బోధనేతర సిబ్బంది పోస్టు 7,702 భర్తీ చేసింది. తెలంగాణలోని ఏకలవ్య పాఠశాలలో భర్తీ చేసిన 46 పోస్టుల్లో 43 మంది ఒక్క హర్యానాకు చెందిన వారే ఉండడంతో కొంత అనుమానాలకైతే తావివ్వడం జరిగింది. మిగతా ముగ్గురు కూడా ఢిల్లీ నుంచి ఇద్దరు, రాజస్థాన్ నుంచి ఒక అభ్యర్థి ఉన్నారు. 46 పోస్టులు తెలంగాణ నుంచి ఒక్క అభ్యర్థి కూడా లేకపోవడంతో కొంత ఆందోళన అయితే వ్యక్తమవుతుంది. అయితే ఇతర దక్షిణాది రాష్ట్రాల్లోనూ ఇదే పరిస్థితి నెలకొన్నదని తెలిసిందంటూ కొంత న్యూస్ అయితే ఇవ్వడం జరిగింది. మొత్తం స్టాఫ్ లిస్టులో దక్షిణ భారతదేశం నుంచి ఎవరూ లేకపోవడం కూడా అనుమానాలకు తావిస్తుంది. దేశవ్యాప్తంగా 45 EMRS కొనసాగుతుండగా మరో 708 స్కూళ్లను మంజూరు చేశారు. ఇంకా 32 పాఠశాలలను మంజూరు చేయాల్సి ఉన్నది. తెలంగాణ వ్యాప్తంగా 23 EMRS స్కూళ్ళు అయితే అందుబాటులో ఉన్నాయి. మొత్తానికైతే మనకు ఏకలవ్య స్కూల్లో మాత్రం కొంత అవకతవకలు జరిగినాయని చెప్పి అనుమానం అయితే వెలిబుచ్చడం జరిగింది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధంగా చర్య తీసుకుంటుందో చూసే ప్రయత్నం చేద్దాం. దీని గురించి ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా టైప్ రైటింగ్కు టాటా అంటూ మరొక వార్త అయితే రావడం జరిగింది. ఈ ఏడాది ఆఖరు పరీక్షలు, ఉద్యోగాల భర్తీకి నో, ఇక నుంచి కంప్యూటర్ టైప్ బేస్డ్ ఎగ్జామ్స్ అంటూ మనకైతే న్యూస్ రావడం జరిగింది. వ్యతిరేకిస్తున్న టైప్ రైటింగ్ ఇన్స్టిట్యూట్లు మరి టైప్ రైటింగ్ అయితే బాయ్ బాయ్ చెప్పే సమయం వచ్చిందంటూ కొంత బోర్డు అయితే ప్రకటించడం జరిగింది. సో ఈ సంవత్సరం జరుగుతున్న ఎగ్జామ్సే చివరి ఎగ్జామ్స్, తర్వాత నుంచి కంప్యూటర్ బేస్డ్ ఎగ్జామ్స్ ఉంటాయంటూ మనకు రావడం జరిగింది. సో దీనికి కారణం స్టేట్ గవర్నమెంటు టైప్ రైటింగ్ మీద పోస్టులు ఫిలప్ చేయకపోవడంతో కొంత అయితే క్లోజ్ చేసే అవకాశం ఉందంటూ ఇవ్వడం జరిగింది. కానీ స్టాఫ్ సెలక్షన్ కమిషన్ కానీ సెంట్రల్కి సంబంధించి కొన్ని ఎగ్జామ్స్ కానీ స్టెనోగ్రాఫర్లు అదేవిధంగా షార్ట్ హ్యాండ్ ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. సో అలాంటి వాటికి మన విద్యార్థులు నష్టపోయే అవకాశం ఉందంటూ కొంత అయితే ఆందోళన చెందుతున్నారు విద్యార్థులు. సో మరి ప్రభుత్వం మరి క్లోజ్ చేస్తుందా లేదా అనేది ముందు ముందు అప్డేట్ అయితే ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా 65 కోట్ల ఫీజు తిరిగి ఇచ్చేయండి అంటూ 10 ప్రైవేట్ స్కూళ్లకు మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు జారీ చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో ఏళ్ల తరబడి విద్యార్థుల నుంచి అధికంగా వసూలు చేసిన ఫీజును వారికి తిరిగి ఇచ్చేయాలంటూ మధ్యప్రదేశ్లోని జబల్పూర్ జిల్లా అధికారులు 10 ప్రైవేట్ విద్యా సంస్థలు ఆదేశించారంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి పరిణామం. ఇలాంటి చర్యలు అనేది ప్రతి రాష్ట్రంలో ప్రతి జిల్లాలో తీసుకోవాలి. అలాంటప్పుడే విద్యా వ్యవస్థ పైన ఫీజుల నియంత్రణ అయితే ఏర్పడే అవకాశం ఉంది. సో కాబట్టి ప్రస్తుతం అయితే ఫీజుల నియంత్రణ అయితే లేదు, ఇష్టానుసారంగా వసూలు చేయడం జరుగుతుంది. కాబట్టి ఇది అన్ని విద్యా సంస్థలకు ఒక మలుపు అని చెప్పుకోవచ్చు. 7 విద్యా సంవత్సరాలలో 81,000 మంది విద్యార్థుల నుంచి 65 కోట్ల రూపాయలు అదనంగా ఫీజుల రూపంలో వసూలు చేసినట్టు జబల్పూర్ DO పేర్కొనడం జరిగింది. సో దీనికి అనుగుణంగా మధ్యప్రదేశ్ ప్రభుత్వం ఆదేశాలు అయితే జారీ చేయడం జరిగింది. సో ఇదైతే ఒక మంచి పరిణామం. ఇదే విధంగా అన్ని రాష్ట్రాల్లో అమలు చేసే విధంగా ప్రభుత్వాలు అయితే ముందుకు రావాలి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఫిబ్రవరిలోనే గేట్ ఎగ్జామ్ అంటూ కూడా మనకు గేట్కి సంబంధించిన షెడ్యూల్ అయితే రావడం జరిగింది. జాతీయ స్థాయిలో నిర్వహించే graduate aptitude in engineering GATE 2025 పరీక్షల షెడ్యూల్ అయితే విడుదలైంది. 2025 ఫిబ్రవరి 1, 2, అదేవిధంగా 15, 16 తేదీల్లో 30 పేపర్లకు కంప్యూటర్ బేస్డ్ టెస్ట్ విధానంలో పరీక్షలు నిర్వహిస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి ఆగస్టు చివరి వారంలో దరఖాస్తుల స్వీకరణ ప్రారంభమయ్యే అవకాశం ఉందంటూ కూడా మనకు ఇవ్వడం జరిగింది. ఈ ఏడాది మాత్రం పరీక్ష నిర్వహణ బాధ్యతను ఐఐటి రూర్కీకి అప్పగించడం జరిగింది. సో మరిన్ని వివరాల కోసం అయితే ఐఐటి రూర్కీ అఫీషియల్ వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే ఏపీ సెట్ వెరిఫికేషన్కు నేడే ఆఖరు తేదీ అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. ఇంజనీరింగ్ సీట్ల భర్తీకి నిర్వహిస్తున్న AP CET web counselling certificate verification గడువు శనివారంతో ముగియనుంది. 15 వరకు వెబ్ ఆప్షన్లకు అవకాశం ఉంది. శుక్రవారం వరకు 99,170 మంది ఏపీసెట్ కౌన్సిలింగ్కు హాజరయ్యారు. 19 లోపు సీట్లను కేటాయిస్తారంటూ మనకు ఏపీసెట్ కౌన్సిలింగ్ గురించి కొంత ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడం జరిగింది. ఇవాళ లాస్ట్ డేట్ కాబట్టి వెరిఫికేషన్ సంబంధించి అప్లై చేసుకునే ప్రయత్నం అయితే చేయండి. అదేవిధంగా 18 వరకు దోస్తు రిపోర్టింగ్ గడువు అంటూ కూడా మనకు డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ గురించి రావడం జరిగింది. డిగ్రీ ఆన్లైన్ సర్వీసెస్ తెలంగాణ కాలేజీల్లో రిపోర్టింగ్కు గడువును అధికారులు 18 వరకు పొడిగించారు. 3 విడతల్లో సీట్లు పొందిన విద్యార్థులు కాలేజీల్లో ప్రత్యక్షంగా రిపోర్టు చేయాలంటూ ఉన్నత విద్యామండలి అయితే పేర్కొనడం జరిగింది. సో అభ్యర్థులు రిపోర్ట్ చేయని వారంటే 18 లోపు రిపోర్ట్ చేసే ప్రయత్నం చేయండి, లేదంటే సీట్ క్యాన్సిల్ అవుతుంది. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మంది పోటీ అంటూ కొంత అయితే తగ్గింది అంటూ వివరణ ఇవ్వడం జరిగింది. ముగిసిన తొలి విడత కౌన్సిలింగ్ స్లాట్ బుకింగ్ 15 వరకు వెబ్ ఆప్షన్ల గడువు. మొత్తానికైతే ఇంజనీరింగ్ తొలి విడత కౌన్సిలింగ్కు మొత్తం 99,170 మంది ప్రాసెసింగ్ ఫీజు చెల్లించి స్లాట్ బుక్ చేసుకున్నారు. ఆ ప్రక్రియ శుక్రవారంతో ముగిసింది. ఏపీసెట్ ఇంజనీరింగ్ విభాగంలో 1,80,424 మంది ఉత్తీర్ణులయ్యారు. వారిలో 99,170 మంది స్లాట్ బుక్ చేసుకోగా దాదాపు 80,000 మంది కన్వీనర్ కోటా సీట్లపై ఆసక్తి చూపలేదంటూ ఇవ్వడం జరిగింది. ధృవపత్రాల పరిశీలనకు శుక్రవారం నాటికి 88,800 మంది హాజరయ్యారు. ఆ ప్రక్రియ శనివారంతో ముగియనుందంటూ మనకి ఇవ్వడం జరిగింది. హైదరాబాద్లో మాత్రం ఈ నెల 14వ తేదీ వరకు అందుబాటులో ఉంటుందంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికైతే బీటెక్ కన్వీనర్ కోటాకు సగం మందే పోటీ పడుతున్నారంటూ ఇవ్వడం జరిగింది. ఎందుకంటే సీట్లు చాలా ఉన్నాయి. అదేవిధంగా తక్కువ ర్యాంక్ వచ్చిన వారు ఆసక్తి చూపడం లేదు కాబట్టి కొంత అభ్యర్థులు అయితే తక్కువగానే పోటీ పడుతున్నారు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాలకు ఇంటర్వ్యూలు అంటూ మనకు వార్త అయితే రావడం జరిగింది. జర్మనీలో నర్సింగ్ ఉద్యోగాల కోసం జర్మనీ ఫెడరల్ ఎంప్లాయ్మెంట్ ఏజెన్సీతో కలిసి ఈ నెల 13 నుంచి 17 వరకు ఇంటర్వ్యూలు అయితే నిర్వహిస్తున్నట్టు మనకు టామ్కా అయితే ఒక ప్రకటనలో తెలిపింది. ఆసక్తి ఉన్న 21 నుంచి 38 ఏళ్ల లోపు అభ్యర్థులు బేగంపేటలోని హోటల్ ప్లాజాలో నిర్వహించే వాకిన్ ఇంటర్వ్యూకు హాజరు కావాలంటూ పేర్కొనడం జరిగింది. మరిన్ని వివరాలకు టామ్కామ్ యాప్ సందర్శించాలంటూ మనకు సూచించడం జరిగింది. ఇది మనకు జర్మనీలో నర్సింగ్ పోస్టుల గురించి కొంత అప్డేటు. అదేవిధంగా గురుకులాల్లో సమస్యలపై విద్యార్థులు నేరుగా మాట్లాడవచ్చు అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. పాఠశాలలో ప్రత్యేకంగా ఫోన్ ఏర్పాటుకు చర్యలు, మహిళా శక్తి పథకం కింద ఎస్హెచ్జీలకు కాంట్రాక్టులు, ఎస్సీ గురుకుల సొసైటీ కార్యదర్శి అలుగు వర్షిణి అంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో ఏదైనప్పటికీ గురుకులాల్లో ఏదైనా సమస్య ఉంటే మాత్రం విద్యార్థులు నేరుగా డైరెక్టర్తో మాట్లాడవచ్చు అంటూ వారికైతే ఫోన్ కూడా ఏర్పాటు చేసే ప్రయత్నం జరుగుతుంది. సో దీనికి సంబంధించి అయితే కాయిన్ బాక్సులు ఏర్పాటు చేస్తారు ప్రతి స్కూల్లో అంటూ దానికి ప్రత్యేక అధికారిని కూడా నియమించడం జరుగుతుందంటూ ఇవ్వడం జరిగింది. సో ఇదైతే విద్యార్థులకు కొంత సమస్యను డైరెక్ట్గా డైరెక్టర్కు నివేదించుకోవడానికి అయితే ఒక అవకాశం అయితే ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా జెన్కో ఏఈ పోస్టులకు 14న సిబిటి పరీక్ష అంటూ కూడా మనకు వార్త రావడం జరిగింది. ఈ నెల 14న కంప్యూటర్ బేస్డ్ ఆన్లైన్ టెస్ట్ నిర్వహించనున్నట్టు మనకైతే పేర్కొనడం జరిగింది. ఆదివారం ఉదయం 9 నుంచి 10:40 వరకు మెకానికల్, కెమికల్ అభ్యర్థులకు, అదేవిధంగా మధ్యాహ్నం మాత్రం 1 గంట నుంచి 2:40 వరకు ఎలక్ట్రికల్ అభ్యర్థులకు పరీక్ష జరుగుతుంది. సాయంత్రం 5 నుంచి 6:40 వరకు సివిల్ ఎలక్ట్రానిక్స్ అభ్యర్థులకు సిబిటి టెస్ట్ నిర్వహిస్తారంటూ మనకు ఇవ్వడం జరిగింది. పరీక్ష రాసే అభ్యర్థులు హాల్ టికెట్ నెంబర్, అదేవిధంగా Aadhaar, voter ID, driving licence, government జారీ చేసిన ఒరిజినల్ ఫోటో ఐడి కార్డుతో హాజరు కావాలంటూ మనకు సూచించడం జరిగింది. 2 గంటల ముందే పరీక్షా కేంద్రానికి చేరుకోవాలంటూ మనకు ఇంటి కూడా ఇవ్వడం జరిగింది. 15 నిమిషాల ముందే గేట్ మూసేస్తారంటూ మనకు వెల్లడించడం జరిగింది. సో ఎగ్జామ్ రాసే అభ్యర్థులు అయితే 2 గంటల ముందే ఎగ్జామ్ సెంటర్కు చేరుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరొక పాయింట్ తీసుకుంటే చెన్నైలోని ఇండియన్ బ్యాంక్ ప్రధాన కార్యాలయం 2024-25 సంవత్సరానికి దేశవ్యాప్తంగా ఉన్న బ్యాంకు శాఖలో అప్రెంటిస్ కార్యాలయ భర్తీకి దరఖాస్తులు అయితే స్వీకరిస్తుంది. మొత్తం పోస్టుల సంఖ్య 1500 ఉన్నాయి. దరఖాస్తు రుసుము 500. ఏదైనా డిగ్రీ ఉత్తీర్ణులైన అభ్యర్థులు 2024 జూలై 31వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవాలంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా ముంబైలోని స్టేట్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కూడా స్పెషలిస్ట్ క్యాడర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ అయితే ఇవ్వడం జరిగింది. సో దీనికి దరఖాస్తు ఫీజు 750. ఆన్లైన్లో దరఖాస్తుకు చివరి తేదీ జూలై 24 వరకు ఇవ్వడం జరిగింది. మరో నోటిఫికేషన్ చూసుకుంటే న్యూఢిల్లీలోని Indian Farmers Fertilizers Cooperative Limited ప్రధాన కార్యాలయం గ్రాడ్యుయేట్ ఇంజనీర్ అప్రెంటిస్ కార్యాలయ భర్తీకి అర్హులైన అభ్యర్థుల నుంచి దరఖాస్తులు కోరుతుంది. ఆసక్తి గల అభ్యర్థులు 2024 జూలై 31వ తేదీలోగా ఆన్లైన్లో దరఖాస్తు చేసుకోవచ్చు అంటూ మనకు సూచించడం జరిగింది. అదేవిధంగా మరొక పాయింట్ చూసుకుంటే సిఎస్ఐఆర్ సెంట్రల్ డ్రగ్ రీసెర్చ్ ఇన్స్టిట్యూట్లో 19 ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో మనకు డ్రైవర్ మరియు టెక్నీషియన్ పోస్టులు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తులు మనకు cdri.res.in official వెబ్సైట్లో అప్లై చేసుకోవాలంటూ సూచించడం జరిగింది.
అదేవిధంగా విదేశాల్లో ఎవరైతే పీజీ కానీ పిహెచ్డీ కానీ చదవడానికి వెళ్ళాలనుకుంటున్నారో వారికైతే మైనార్టీ విద్యార్థుల కోసం ఓవర్సీస్ స్కాలర్షిప్ ప్రకటన విడుదలైంది. ఇందులో USA, UK, Australia, Canada, Singapore, Germany, New Zealand, Japan, France, దక్షిణ కొరియా దేశాల్లో అయితే ఓవర్సీస్ స్కాలర్షిప్ అవకాశం అయితే ఉంది. దీనికి సంబంధించి ఆన్లైన్ దరఖాస్తుకు ఆగస్టు 7 వరకు అయితే అవకాశం ఉంది. ఎవరైతే ఇతర దేశాలకు వెళ్తున్నారో వారు దీనికి అప్లై చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐటీబీపీఎఫ్లో కూడా 51 పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ రావడం జరిగింది. ఇందులో కానిస్టేబుల్ క్యాడరు, టైలరు, అదేవిధంగా కాబ్లర్ పోస్టులు అయితే ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు 18 వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే itbppolice.nic.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా మరో నోటిఫికేషన్ చూసుకుంటే 317 G.O సవరణకు 52,000 అప్లికేషన్లు వచ్చాయంటూ మనకు రావడం జరిగింది. 317 జీవోను సవరించి న్యాయం చేయాలంటూ ప్రభుత్వానికైతే 52,235 మంది ఉద్యోగులు, అధికారులు అప్లికేషన్లు పెట్టుకున్నారంటూ ఇవ్వడం జరిగింది. వీరిలో 30,000 మంది స్థానికత కోల్పోయిన వాళ్ళే ఉన్నారంటూ ఇవ్వడం జరిగింది. శాఖల వారీగా వచ్చిన అప్లికేషన్ వివరాలను జిఏడి సెక్రటరీ రఘునందన్ రావు శుక్రవారం ఆయా శాఖలకు పంపారు. వీటిని పరిశీలించి ఫార్మాట్ ప్రకారం రిపోర్టు ఇవ్వాలంటూ ఆయా శాఖలను అయితే ఆదేశించడం జరిగింది. అప్లికేషన్లో ఎక్కువగా school education, home, Panchayati Raj, health, revenue శాఖలే ఉన్నాయంటూ మనకు ఇవ్వడం జరిగింది. సో దీనిపైన మరి ప్రభుత్వం ఏ విధంగా స్పందిస్తుందో అప్డేట్ రాగానే మీకు వివరణ ఇచ్చే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఇండియన్ నేవీలో కూడా క్యాడెట్ ఎంట్రీ స్కీమ్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. మొత్తం ఖాళీలు అయితే 40 ఉన్నాయి. మహిళలకు 8, మిగిలినవి పురుషులకంటూ ఇవ్వడం జరిగింది. అయితే వయసు మాత్రం 2 జూలై 2005 నుంచి 1 జనవరి 2008 మధ్య జన్మించే వారై ఉండాలి. అయితే దీనికి మాత్రం జేఈ మెయిన్స్ అడ్వాన్స్డ్ అవసరం లేదు. జేఈ మెయిన్స్ 2024 ర్యాంక్ కార్డు ఉన్న వాళ్ళు ఇంటర్వ్యూకు అటెండ్ కావచ్చు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి ఆన్లైన్లో జూలై 20 వరకు దరఖాస్తు చేసుకోవాలంటూ ఇవ్వడం జరిగింది. మనకు అఫీషియల్ వెబ్సైట్ joinindiannavy.gov.in official వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా హార్లో కూడా నాన్ ఎగ్జిక్యూటివ్ పోస్టులకు సంబంధించి కూడా నోటిఫికేషన్ రావడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తు మాత్రం జూలై 18 వరకు చేసుకోవచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. పూర్తి సమాచారం కోసం అయితే మనకు ఆల్ అఫీషియల్ వెబ్సైట్లో చెక్ చేసుకోవచ్చు. అదేవిధంగా కొచ్చిన్ షిప్ యార్డ్లో కూడా ప్రాజెక్ట్ ఆఫీసర్కి సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా ఆన్లైన్ applications అయితే జూలై 17 వరకు దరఖాస్తు చేసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే cochinshipyard.in official వెబ్సైట్లో కూడా చెక్ చేసుకోవచ్చు. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్లో ప్రతిరోజు మార్నింగ్ అయితే రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు recruitment notification సంబంధించి కూడా ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. Have a nice day.